అందరికీ నమస్కారం. నైంటీ నైన్ టీవీ వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈ వాస్తు కార్యక్రమంలో చాలామంది మిత్రులు, శ్రేయోభిలాషులు, అలాగే పెద్దవాళ్ళు కూడా నాకు ఒక సూచన చేస్తున్నారు. అదేమిటంటే, మీరు పది నిమిషాలు అలా చెప్పొద్దండి, ఎందుకంటే చిన్నగా చెప్పండి, చెప్తే మాకు అర్థమవుతుంది. మీరు ఎక్కువగా చెప్తుంటే మాకు నిజం చెప్పాలంటే మాకు విసుగ్గా అనిపిస్తుంది. ఒక్కో పాయింట్ ఒక్కో దాంట్లో చెప్పండి అని చెప్పి వాళ్ళు చాలామంది నాకు మెసేజ్లు పెట్టారు, కామెంట్లు. అయితే పోనీ అంటే మీరు మీకు ఎలాగా కావాలనుకుంటే అలా చేయడానికే ఇక్కడ మీ సంతృప్తి కోసమే కదా మేము ఈ కార్యక్రమం పెట్టింది, అంచేత అలాగే చేద్దాం. ఈరోజు మనం ఏ దేని గురించి అంటే వాస్తు విషయంలో మొక్కలు. వాస్తు విషయంలో మొక్కలు అనేటప్పటికీ ఈ ఇంట్లో ఇల్లు ఇంట్లో మొత్తం అంటే మన పెరట్లో కానీ, లేకపోతే ఈ తూర్పు భాగాన్ని కానీ, లేకపోతే ఇంకో చోట కానీ, పడమరలో కానీ, నై నైరుతిలో కానీ ఎక్కడ ఏ మొక్కలు పెట్టాలి అనే పాయింట్ వచ్చినప్పుడు ఆ మొక్కల గురించి ఈవేళ ఒక మొక్క గురించే మాట్లాడుకుందాం. ఎందుకంటే మీరు క్లుప్తంగా చెప్పమన్నారు కాబట్టి నేను ఆ మొక్క గురించే చెప్తాను. మనకు అష్టైశ్వర్యాలు ఇచ్చి నరఘోష నరఘోష రాకుండా నరఘోషని నియంత్రించేటటువంటి ఒక మొక్క ఉంది. అదేమిటో తెలుసా? కలబంద మొక్క. కలబంద మొక్కకి చాలా గొప్ప శక్తి ఉందన్నమాట. ఆ మొక్కను తూర్పు ఈశాన్యంలో కానీ లేకపోతే తూర్పును కానీ పెట్టుకోవాలి. అంటే దాదాపు కుండీల్లోనే పెట్టుకుంటున్నారు అందరూను. అంటే తూర్పు ఈశాన్యంలో బాగా పెట్టకుండా పెద్ద కుండీ అయితే కొంచెం ఆ తూర్పు భాగం నుంచి ఇటు తూర్పు ఉత్తరంలోకి అంటే ఉత్తర ఈశాన్యంలోకి వచ్చి కొంచెం యువతలు పెట్టుకోండి. మరి తూర్పు ఈశాన్యంలోను ఉత్తర ఈశాన్యంలో పెట్టద్దు. దాని యొక్క ప్లేస్ అదనమాట. ఉత్తర ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యంలో ఆ మొక్క ఉండాలి. అయితే ఇది దేవత దేవతా మొక్క, వృక్షం కాదు ఇది మొక్క. దేవతలందరూ కూడా ఇందులో ఉంటారు. ముక్కోటి దేవతలు కూడా ఈ కలబందల మొక్కలో ఉంటారు. అది అంటే శాస్త్రాల్లోనే చెప్పబడింది. చాలా చోట్ల ఈ ఇక్కడ మార్పులు గీర్పులు చేసిన తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే కలబంద మొక్కను తీసుకెళ్ళి ఆ దక్షిణంలోను లేకపోతే ఆ పడమరలోను. ఇక్కడ ఇంకొక విషయం ఉంది, పడమర ముఖద్వారం ఉన్న ఇంటికి పడమరలో పెట్టేస్తారు.
పడమర ముఖద్వారం ఉన్నప్పటికీ కూడా మీరు తీసుకెళ్ళి ఈశాన్యంలో పెట్టుకోండి. ఈశాన్యం తూర్పు ఈశాన్యం కానీ దాటి కొంచెం ఉత్తర ఈశాన్యం దాటి అక్కడ పెట్టుకోండి. ఏ పక్క ఏ పక్కనే మీకు సింహద్వారం ఉన్నా, అలాగే దక్షిణంలో ఉన్న, ఉత్తరంలో ఉన్న కలబంద మొక్కను మాత్రం ఉత్తరంలోను తూర్పులోను పెట్టుకోండి. అది శాస్త్రానికి సమ్మతంగా ఉంటుంది, విరుద్ధంగా ఉండదు. ఇక నరఘోష, నరఘోషకు సంబంధించిన మొక్క ఇది. అంటే నరఘోష అనే కాదు, ఇది చాలా మందుల్లో వాడతారు. ఉదాహరణకి ఆ కలబంద మొక్క ఇలా పెరిగిన తర్వాత పైన ఇలా విరిచి ఎక్కడైనా ఏమైనా దెబ్బలు కానీ తగిలితే అలా రాస్తే మటుమాయం అయిపోతాయి దెబ్బలు, అంత పవర్ ఉందన్నమాట కలబంద మొక్కలో. అది మీకు అందరికీ బహుశా తెలిసే ఉంటుంది. సరే, ఆ విషయం అలా ఉంచి ఇప్పుడు నరఘోషని ఆపుతుందని చెప్పి మనం అనుకున్నాం కదా. నరఘోషని ఎలాగ ఆపుతుందంటే, ఈ పాత పాత రోజుల్లో, పూర్వం రోజుల్లో, అంటే పూర్వం అంటే బాగా మనకు తెలియని రోజులు కాదు, ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం పల్లెలు చక్కగా వికసించి పచ్చగా ఉండేవి పల్లెలు, పంటలు పండేవి, రైతులందరూ పనులు చేసుకునేవారు, అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండేవారు, అందరూ కష్టపడేవారు, అందరూ సంపాదించుకునేవారు, అందరూ బాగుండేవారు. రోజులు మారిపోయినాయి, చక్రం కాలచక్రం అలాగా తిరిగిపోయింది తిరిగిపోయింది. పల్లెలు పట్టణాలు అయిపోయాయి, పట్టణాలు మహానగరాలు అయిపోయాయి. ఇప్పుడు ఏం జరుగుతుందంటే పనిచేసేవాళ్ళు తక్కువైపోయారు, పనిచేసేవాళ్ళు కష్టపడి పనిచేసేవాళ్ళు తక్కువైపోయారు, సోమరి సోమరితనంగా తిరిగేవాళ్ళు ఎక్కువైపోయారు. ఆ రోజుల్లో అయితే అంతా పనిచేసేవారు, సంతోషంగా ఉండేవారు, తినడానికి తిండికి తిండి కట్టుకోవడానికి గుడ్డ ఉండేది. ఇప్పుడు సోమరిపోతులు ఎక్కువ అవడం వల్ల ఏమవుతుందంటే డబ్బు ఎలాగొస్తుంది, ఆదాయం ఏది సోమరిపోతుకి? ఏదో ఎవరినో ఒకరిని కొట్టాలి, ఎవరో ఒకరిని దగ్గర వాడిని అప్పు తెచ్చుకోవాలి, ఇటు అప్పు తెచ్చుకోవాలి అలాగా. అయితే ఇంకొక విషయం ఉంది, వాడు ఆలోచన విధానం సరిగ్గా ఉండదు. వాడు ఏం చేస్తాడంటే పక్కవాడు బాగుంటే వారవలేడు, అది నరఘోష అంటారు దాన్ని. అంటే ఇక్కడ కూడా ఎవరైనా కొంచెం అభివృద్ధిలోకి వచ్చి పైకి వెళ్తుంటే మన వాళ్ళు ఆ పైకి వెళ్ళే వాడిని కాలు పట్టుకు లాగేస్తారు అలాగా. అలాగే ఒక్కొక్క అంటే ఒక్కొక్కరి కళ్ళు మంచివి కాదు, ఒక్కొక్కళ్ళ చూపు మంచిది కాదు, ఒకళ్ళ ఒక్కొక్కళ్ళ ఆలోచన విధానమే మంచిది కాదు. అలాంటి వాళ్ళ చూపు మన ఇంటి మీద పడిందంటే తట్టుకోలేము. దాని వాళ్ళ యొక్క చూపు వల్ల మనకి చెడు జరుగుతుంది కానీ మంచి జరగదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఈ ఈ మొక్క కనుక తెచ్చుకుని పెట్టుకుంటే అది నియంత్రిస్తుంది అనమాట. నియంత్రించి ఆ మొక్కలో ఉండేటువంటి ప్రభావం అది పీల్చుకుంటుంది. అయితే ఈ చూపు అనేది, మనం చూపు గురించి చెప్పుకున్నాం కదా, ఒకళ్ళ ఒక్కొక్కళ్ళ చూపు నిజంగా చాలామంది అంటారు, ఓరి బాబు వీడు కాలు ఎడితే అదే అంటారు చూస్తారు మనకి ఏదో వీడికి ఇప్పుడు ఇప్పుడు శాస్త్రం వచ్చింది ఐరన్ లెగ్ అంటారు. ఓరి వీడు కాలు పెడితే అంతా పోతురా బాబు, వీడి చూపు ఎక్కడ పడిందో అక్కడ మొక్కలు కూడా మొలవరా బాబు అంటారు. అలాగా అలాంటి వాళ్ళ చూపు పడిందంటే మీకు సాధారణంగా ఒక సామెత ఉంది దీనికి, నరుడు చూపు పడితే నల్లరాయి అయినా సరే పగిలిపోతుంది అంటారు. అలాంటి దుష్టుల యొక్క చూపు మీకు పడకుండా ఈ కలబంద మొక్క మిమ్మల్ని అష్టైశ్వర్యాలతోటి చక్కగా, ఇది ముక్కోటి దేవతలు దీంట్లో నివసిస్తూ ఉంటారనమాట. అంచేత చాలా చక్కగా ఈ కలబంద మొక్కను మీరు పెట్టుకోండి. పెట్టుకొని మీ యొక్క పెట్టుకొని చూడండి. ఎక్క ఇప్పుడు ఎక్కడెక్కడో పక్క పక్కన పెట్టేసి ఉంటారు మీరు, దక్షిణంలో అక్కడెక్కడ కాదు, దాని ప్లేస్ నేను చెప్పిన ప్లేస్లో పెట్టుకోండి. అందరూ కూడా సంతోషంగా ఉండండి. సరే, కలబంద మొక్క గురించి మనం చెప్పుకున్నాం. అసలు మొక్కలు వృక్షాలు, మొక్కలు వృక్షాలు అంటే ఏమిటి? వృక్షజాతి మనకు అంటే వృక్షాలు లేనిదే మనిషి మనుగడ లేదు. వృక్షాలు వీచే గాలి, వాటి వల్ల వచ్చే గాలి, మంచి గాలిని మనకి అంటే మనం స్వీకరించడానికి, చెడ్డ గాలిని తీసుకోవడానికి ఆ మొక్కల్లో చాలా రకాల రకరకాల మొక్కలు ఉన్నాయి. అలాంటి మొక్కలు అసలు మొక్కల వల్ల మనకి ఎంత ఎంత అద్భుతమైనటువంటి ఆరోగ్యం ఉంటుందో. ఉదాహరణకు ఒక రావి చెట్టు ఉందనుకుందాం, రావి చెట్టు వేప చెట్టు అనుకుందాం. మన ఇళ్లలో రావి చెట్టుని వేప చెట్టుని వేసుకున్నాం అనుకోండి, చాలా ప్రమాదం. కొంతమంది నైరుతిలోనూ రావి చెట్టు వేస్తారు, బరువు బరువే కదా పెరుగుతుందని. అలాగే కొంతమంది వేప చెట్టు వేస్తారు, వేప చెట్టు లక్ష్మీప్రదం కదా అని. ఈ ఈ చెట్లు ఎప్పుడైతే వేసామో మంచిదే. బయటికి వెళ్ళి రావి చెట్టు కింద కూర్చుంటాం, రావి చెట్టుకి ప్రదక్షిణలు చేస్తాం, రావి చెట్టుకు బొట్లు పెడతాం, రావి చెట్టులో సకల దేవతలు ఉంటారు, అంతవరకు ఓకే. కానీ మన ఇంట్లో పెంచుకుంటే ఏమవుతుందంటే ఆ ఆ మొదల నుంచి ఆ వేర్లు తన్ని ఆ ఇంట్లో ఇంట్లోకి చొచ్చుకొచ్చేస్తాయన్నమాట. రావి చెట్టు కానీ వేప చెట్టు కానీ చివరకు ఇల్లు పడిపోయే పరిస్థితి వస్తుంది. అంచేత మొక్కల్లో అద్భుతమైన మొక్కలు ఉన్నాయి. దేవుళ్ళకి సంబంధించి దేవతలకు సంబంధించిన మొక్క అది రావి రావి మొక్క. రావి మొక్క వేసి వేస్తే ఊరుకోదు, అది పెద్ద వృక్షం అయిపోద్ది అనమాట. అలాంటి మొక్కలు పెంచకూడదు. అలాగే వేప వేప మొక్కలు కూడా పెంచకూడదు. ఇలాంటివి ఇప్పుడు నేను చెప్పిన కలబంద మొక్క ఉందనుకోండి, ఇది మొక్క పెద్ద వృక్షమా కాదు, ఇది చక్కగా ఇంత తిరుగు ఎరుగుద్ది. ఇంకా కొంచెం పెద్దదైతే అవి మళ్ళీ చాలామంది ఏం చేస్తారంటే వాటిని తెంపి ఏదో అంటే ఆయుర్వేదం తెలిసిన వాళ్ళు వాడుకుంటారు. అలాగా మొక్కలు అనేటప్పటికి మనకి ఆ గాలి అనమాట. విశ్వం అంతటికీ కూడా ఈ మొక్కలు ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా, అంటే ఒక్కసారి ఒక పది నిమిషాలు మనం ముక్కు మూసుకుని ఉండగలమా?
ఉండలేం కదా గాలి లేకపోతే. అంచేత ఈ వృక్షజాతి మొక్కలు అనగానే మనకి చక్కటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి గాలి వస్తుంది. అలాగే కొన్ని కొన్ని మొక్కలు ఆ ఆరోగ్యాన్ని, అంటే మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే మొక్కల కంటే అవి ఆరోగ్యాన్ని పాడు చేసే మొక్కలు కూడా ఉంటాయి కొన్ని. వాటి నుంచి వచ్చేటట్టు గాలి ఇవి నియంత్రిస్తాయి అన్నమాట. అందుచేత మనం కలబంద మొక్కలు మాత్రం కంపల్సరీగా అందరూ మీరు అక్కడ పెట్టుకోండి. అది మొక్క, ఇది అదేం వృక్షం అవ్వదు, అందరికీ తెలిసిన విషయమే. మరి కలబంద మొక్కలో మీరు పెట్టుకుని నేను చెప్పిన చోట పెట్టుకోండి. పెట్టుకొని మీరు క అంటే కలబంద మొక్కని చూస్తే మంచిది పొద్దు ఉదయాన్నే లేచి, ఎందుకంటే దానికి చిన్న చిన్న ముళ్ళు ఉంటాయని మీరు ఇదే అవ్వదు కదా. అంటే మీరు ఇంట్లో దేవుణ్ణి చూసే వస్తారు కదా, అందులో అన్ని దేవతలు అందరు దేవతలు ఉంటారు కలబంద మొక్కలో. అంచేత కలబంద మొక్క కంపల్సరీగా పెట్టుకోండి. మీకు నరఘోష అనేది అసలు ఎంత అలాంటి నరఘోష అయినా సరే, ఇప్పుడు నరఘోష కోసం చాలామంది నిమ్మకాయలు కడతారు, పైన ఎర్రగుడ్డలో ఏవో ఇచ్చే ఎవరో ఇచ్చారని కడతారు. అవన్నీ అక్కర్లేదు. మీకు ఒక కలబంద మొక్క ఉంటే కనీసం గుమ్మం ముందు పక్కనైనా సరే పెట్టుకుంటే అది అంతా ఈ వచ్చేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోగొట్టి మేము మనకి మంచి మనకి కావాల్సిన ఏదైతే కావాలో మంచి అది మనకి ఇస్తుంది అన్నమాట, Positive Energy. అంచేత మీరు కలబంద మొక్క మొక్క పెట్టుకోండి. ఈ మొక్క మీ ఇంట్లో ఉంటే లక్షలు లక్షలు గడిస్తారు, మర్చిపోకండి. లక్షలు తెచ్చిపెట్టే మొక్క ఏమిటయ్యా అంటే కలబంద మొక్క. మరి ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిద్దాం. మళ్ళీ ఎపిసోడ్లో మరొక మంచి మొక్క గురించి మీకు నేను చెప్తాను. నమస్తే, సెలవు.